హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to my channel. ఈరోజు వీడియోలో మనం పచ్చి మామిడికాయలతో ఒక టేస్టీ నిల్వ పచ్చడి రెసిపీని అయితే చూద్దాం. మామిడికాయల సీజన్ వచ్చిందంటే మనం డిఫరెంట్ టైప్ ఆఫ్ పచ్చళ్ళు పడుతూ ఉంటాం కదా. ఆ ప్రాసెస్లో ఈరోజు ఇంతవరకు మీరు యూట్యూబ్లో చూడని పచ్చి మామిడికాయ అలాగే ఎండు కొబ్బరి కాంబినేషన్తో ఒక టేస్టీ నిల్వ పచ్చడిని అయితే మీకు చూపించబోతున్నాను. ఇదైతే చాలా బాగుంటుందండి, రైస్కైనా అన్ని రకాల టిఫిన్స్లోకి సూటబుల్. చూస్తేనే నోట్లో నీళ్ళూరే విధంగా ఉండే ఈ పచ్చడి అయితే చాలా బాగుంటుంది. మీరు ఇంతవరకు ఈ కాంబినేషన్ ట్రై చేయకపోతే మాత్రం తప్పకుండా ఈ కాంబినేషన్ని ట్రై చేయండి, మీకైతే తప్పకుండా ఇది నచ్చుతుంది. మరి ఎంతో టేస్టీగా చాలా ఈజీ ప్రాసెస్లో ఈ కొబ్బరి అలాగే మామిడి నిల్వ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు మనం వీడియోలో చూసేద్దాం. మామిడికాయ కొబ్బరి నిల్వ పచ్చడి కోసం ఇలాగా బాగా టెంక పట్టిన పుల్లగా ఉండే మామిడికాయల్ని 1 కేజీ వరకు తీసుకోండి. ఈ మామిడికాయలను శుభ్రంగా 2-3 టైమ్స్ వాష్ చేసేసి తుడిచిపెట్టుకొని ఎక్కడా తడి లేకుండా చూసుకున్న తర్వాత దీని మీద ఉండే చెక్కును తీసేయాలి. ఇది కొంచెం పుల్లగా ఉండేటట్టు చూసుకోండి. పుల్లగా ఉండే కాయలు బట్టి మనం కొబ్బరి అనేది అడ్జస్ట్ చేసుకుంటాం. ఇలా మొత్తం చెక్కు తీసేసుకున్న తర్వాత ఇలా ఒక గ్రేటర్ని పెట్టుకుని దాంట్లో ఈ మామిడికాయని తురుముకోవాలి. చూడండి, మనకి ఇలా తురుము వస్తుంది కదా, ఇలా ఉంటే సరిపోతుంది. ఇలా మనకి తురుము అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇలా ఇంకొక పళ్ళాన్ని తీసుకొని దీంట్లో జస్ట్ కొద్దిగా ఇలా రసాన్ని పిండేసుకుని అందులో పెట్టేసుకోవాలి. ఇలా ఇలా మొత్తం రసాన్ని పిండేసుకున్నాం. ఇలా మొత్తం సెపరేట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ రసాన్ని అలాగే ఈ తురుమును కూడా ఎండలో మినిమం ఒక 5 అవర్స్ పాటు ఎండబెట్టుకోవాలి. మంచి ఎండలో ఒక 5-6 అవర్స్ పాటు ఎండబెట్టుకున్న తర్వాత ఇది ఇలా రెడీ అవుతుంది. మనకి ఇలాగా ఈ జ్యూస్ కూడా దగ్గరగా అయింది కదా. ఇప్పుడు ఒకసారి ఈ తురుముని మెజర్ చేసుకుందాం. మనం మెజర్ చేసుకున్న ఈ మామిడి తురుముని బట్టే కొబ్బరిని వేసుకోవాలి. ఇలా నాకు ఒక హాఫ్ కప్ వరకు వచ్చేసింది కదా, దీన్ని ఇప్పుడు ఈ జ్యూస్లో యాడ్ చేసేసుకోవాలి. ఇలా మనకి హాఫ్ కప్పు మామిడి తురుము అయితే వచ్చిందండి. ఇది హాఫ్ కప్ మెజర్మెంట్ కప్పు. మీరు ఏ కప్పు తీసుకున్నా పర్వాలేదు. మనకి ఎంతైతే మామిడి తురుము అయితే వచ్చిందో దాంట్లో 0.5%లో మనం కొబ్బరిని తీసుకోవాలి, అంటే ఎండు కొబ్బరిని. ఇలా ఎండు కొబ్బరి చిప్పని తీసుకొని మీరు ఇక్కడ పొడి చేసుకోవాలి. అలా కాకుండా మార్కెట్లో అవైలబుల్గా ఉండే కొబ్బరి పొడిని మాత్రం వాడద్దు, ఎందుకంటే అందులో కొంచెం స్వీట్ కంటెంట్ అనేది ఉంటుంది కాబట్టి మనకి టేస్ట్ అనేది మారిపోతుంది. ఇప్పుడు దీంతో మనం కొబ్బరిని తీసుకుందాం.
పళ్ళెలను మళ్ళీ ఇలా గ్రేటర్ని అడ్జస్ట్ చేసుకొని దీంతో ఈ కొబ్బరి చిప్పని ఇలాగా తురుముకుందాం. మనం మిక్సీలో పౌడర్ చేయడం కంటే ఇలా చేసుకుంటే బాగుంటుంది. మనకి ఇలా తురుములో వస్తుంది కదా, తినేటప్పుడైతే చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, ఇలా వచ్చింది మనకి. ఇప్పుడు దీన్ని ఒకసారి మెజర్ చేసేద్దాం. ఇలా మనకి హాఫ్ కప్ వచ్చింది కదా, ఇలా అయితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో దీన్ని యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాం. మామిడికాయ రుచితో కొబ్బరి ఫ్లేవర్తో ఇదైతే చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ఈ సీజన్లో ఒకసారి ట్రై చేయండి. ప్రతిసారి మళ్ళీ మళ్ళీ ఇదే కావాలనుకుంటారు. ఇప్పుడు స్టవ్ మీద ఇలా కడాయిని పెట్టుకొని దాంట్లో 2 స్పూన్ల వరకు మెంతుల్ని యాడ్ చేసుకోండి. ఇవి మంచి సువాసనతో డార్క్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోండి. మనం అన్ని పచ్చళ్ళకి ఇలాగే మనం పొడి చేసుకుంటాం కాబట్టి కొద్దిగా ఎక్కువ పొడి చేసి పెట్టుకున్నా పర్వాలేదు. ఇవి మనకు మంచి కలర్తో ఫ్రై అయ్యాయి, అలాగే మంచి సువాసన కూడా వస్తుంది కదా. ఇప్పుడు ఇందులోనే మనం ఏ స్పూన్తో అయితే మెంతులు తీసుకున్నామో సేమ్ అదే స్పూన్తో ఒక స్పూన్ ఆవాలను కూడా వేసేసి ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఇలా కడాయిని పెట్టుకుని దాంట్లో మనం ఈ కప్పుతోనే మెజర్ చేసుకున్నాం కదా, దీంతో కొంచెం తక్కువగా ఆయిల్ని వేసుకోవాలి. మనకు ఆయిల్ కొద్దిగా హీట్ అయింది కదా, దాంట్లో కొద్దిగా ఆవాలు, కొద్దిగా మెంతులు వేసేసి కొంచెం సేపు ఫ్రై చేసేయండి. అంటే ఆవాలు మనకి చిట్పట్లాడేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఆవాలు చిట్పట్లాడుతున్నప్పుడు ఇందులో ఫ్లేవర్ కోసం కొద్దిగా ఇంగువ, అలాగే ఒలిచిపెట్టుకున్న కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు. ఎక్కువ వెల్లుల్లి రెబ్బలు కానీ ఎక్కువ ఇంగువ కానీ యాడ్ చేయకండి, ఎందుకంటే కొబ్బరి ఫ్లేవర్ అనేది మిస్ అయిపోతుంది. ఇవి కొంతసేపు ఇలాగా ఫ్రై చేసుకోవాలి. ఇది కొంతసేపు ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక 2 మినిట్స్ స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది కంప్లీట్గా కూల్ అవనిద్దాం. ఎందుకంటే ఇందులోనే మనం కారం అది వేసేస్తే కలర్ మారిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకే ఇది కొంచెం కూల్ అవ్వాలి. ఇది మనకి ఇలా చక్కగా కూల్ అయింది కదా. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి మామిడి మిశ్రమం, ఒక పావు కప్పు కారం, పావు కప్పులో సగం సాల్టు, అలాగే మనం రెడీ చేసి పెట్టుకున్న మెంతి పొడి ఇది ఒక స్పూను యాడ్ చేసేసి ఇప్పుడు మొత్తాన్ని కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి మామిడి నిల్వ పచ్చడి మనకు రెడీ అయిపోయింది. దీన్ని ఒక బాటిల్లోకి తీసి స్టోర్ చేసుకుంటే మనకి ఎంతకాలమైనా ఫ్రెష్గా స్టోర్ చేసుకోవచ్చు.
అంతేనండి, ఇలా బౌల్లోకి తీసుకుని ఒక్క హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకున్నారంటే మనకి సర్వ్ చేసుకుందికి పచ్చడి రెడీ అయిపోతుంది. ఇదైతే చాలా బాగుంటుంది. రైస్కైనా అన్ని రకాల టిఫిన్స్లోకి అయితే సూపర్ కాంబినేషన్. మీరు ఇంతవరకు ట్రై చేయకపోతే మాత్రం తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్తో రెసిపీని షేర్ చేసుకోండి. మీకు ఎలా వచ్చిందనేది నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you for watching.